హాయ్, హలో, నమస్తే, welcome to C V R multiplex. నేను హిమర్ష. megastarchiranjeevi కెరీర్ లో హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న చిత్రం విశ్వంభర. వచ్చే ఏడాది సంక్రాంతికి సినిమా రిలీజ్ కానుంది. ఈ సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ పై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. tollywood కి చెందిన ఓ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ భారీ మొత్తంలో విశ్వంభర తెలుగు రాష్ట్రాల హక్కులను సొంతం చేసుకోవాలనుకుంటున్నారు. ఇంతకీ తెలుగు రాష్ట్రాల్లో విశ్వంభర థియేట్రికల్ హక్కులు ఎంత పలుకుతున్నాయి, మూవీ అప్డేట్స్ ఏంటి అనే క్రేజీ విశేషాలు ఇప్పుడు చూసిద్దాం.
megastarchiranjeevi కున్న మాస్ ఇమేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కుర్ర హీరోలకు పోటీగా క్రేజీ సినిమాలను లైన్లో పెట్టేస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేస్తున్న విశ్వంభర సినిమా కోసం అభిమానులు, ప్రేక్షకులు అందరూ ఎంతో ఎగ్జైటెడ్ గా వెయిట్ చేస్తున్నారు. యంగ్ డైరెక్టర్ విశిష్ట దర్శకత్వంలో తెరకెక్కుతున్న విశ్వంభర సోషియో ఫ్యాంటసీ చిత్రంగా మెప్పించడానికి సిద్ధమవుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రాన్ని జనవరి పదిన రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమవుతున్నారు. బింబిసార వంటి బ్లాక్ బస్టర్ ను తెరకెక్కించిన దర్శకుడు వశిష్ఠ విశ్వంభరపై అంచనాలను పెంచేస్తున్నారు. మీరు ఎంత ఊహిస్తే దాన్ని మించేలా సినిమా ఉంటుందని చెప్పేస్తున్నారు. సినిమాపై టీం ఉన్న నమ్మకం చూస్తుంటే వచ్చే సంక్రాంతికి మెగా బ్లాక్ బస్టర్ పక్కా అనిపిస్తుంది. దీంతో సినిమా థియేట్రికల్ హక్కుల కోసం డిస్ట్రిబ్యూటర్స్ పోటీ పడుతున్నారు. ఓ నిర్మాత మరియు డిస్ట్రిబ్యూటర్ విశ్వంభర తెలుగు రాష్ట్రాల హక్కుల కోసం ఏకంగా నూట ఇరవై కోట్లు చెల్లించడానికి రెడీ అయ్యారనేది ప్రస్తుతం సమాచారం. చిరంజీవి రీ ఎంట్రీ తర్వాత చేసిన సినిమాలను గమనిస్తే ఆయనకు తెలిసి జరుగుతుందో లేక తెలియక జరుగుతుందో కానీ మెగాస్టార్ కి హిట్స్ అని సంక్రాంతి పండుగకే వస్తున్నాయి, హిట్స్ కొడుతున్నాయి. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, వాల్తేరు వీరయ్య చిత్రాలు సంక్రాంతి పండుగలకే రిలీజ్ అయ్యాయి. బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలుగా అలరించాయి. ఇప్పుడు చిరంజీవి కలిసొస్తున్న సంక్రాంతి పండుగ సెంటిమెంట్ విశ్వంభర చిత్రానికి ఏ మేరకు కలిసొస్తుందో తెలియాలంటే విడుదల వరకు ఆగాల్సిందే.